అల్లు అర్జున్ ఒక అంశం అది పెద్ద వివాదం అయింది. ఎటువంటి ఒక పక్క ప్రభుత్వం ఒక వర్షన్ చెప్తుంది, ఇంకో పక్క ఇంకో పక్క అల్లు అర్జున్ ఇంకో వర్షన్లో మాట్లాడుతున్నాడు. ఎట్లా చూస్తారు మరి?
వర్షన్ ఏదైనా వాస్తవాలు మాట్లాడుకుందాం కొద్దిసేపు. చనిపోయిన వ్యక్తి అయితే వాస్తవం, వాళ్ళ కొడుకు వెంటిలేషన్ మీద ఉన్న విష- విషయం వాస్తవం, ఇవన్నీ వాస్తవాలు. ఈ వాస్తవాలకు కారణాలు ఏవి- ఏంటనేది కూడా మనం మాట్లాడుకుందాం. అల్లు అర్జున్ గారి కారణం కాదా? అల్లు అర్జున్ గారి బౌన్సర్లు కారణం కాదా? ఇవన్నీ మాట్లాడుకోవాలి. దీన్ని ప్రభుత్వాన్ని బదనాం చేయాల్సిన అవసరం లేదు, గౌరవ ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో హోమ్ మినిస్టర్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని అది అసెంబ్లీ వేదికగా ఏది క్వశ్చన్ అడిగితే దానికి సమాధానం చెప్పారు. ఆ ఎక్కడ సమాధానంలో ఎక్కడ తడబాటు లేదు, ఎక్కడ తప్పు చేసినా ఇది లేదు కదా. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణం పోయిన తర్వాత కూడా వ్యక్తిలో పశ్చాత్తాపం లేదు. ఆ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. తర్వాత మళ్ళీ సాయంత్రం పూట ప్రెస్ మీట్ పెట్టారు. ఇది వివరణ ఇచ్చుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టారా, లేకపోతే పశ్చాత్తాపం పడ్డానికి ప్రెస్ మీట్ పెట్టారా, లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది తప్పని ప్రెస్ మీట్ పెట్టారా? ఈ విట ఈ విషయాల మీద అయితే మనకు క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంట- ఉంటుంది కదా. మరి అనుకున్నప్పుడు ఈ తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది, లేకపోతే ఈ తెలుగు ప్రజలు ఆలోచిస్తారు. ఏమని ఆలోచిస్తారంటే, అరే మనము ఒక ఒక రాజుకి పల్లకి మోసే బోయల్లాగా మనం వీళ్ళు ఏది సినిమాలు పెట్టుకుంటే మనం ఫ్లెక్సీలు వేస్తాము, దాంతోపాటు మనం రక్తదానాలు మనం చేస్తాము, వీళ్ళ కోసం మనం పూలు చల్లుతాము, వీళ్ళ బెనిఫిట్స్ వాళ్ళ కోసం ఫస్ట్ రోజు టికెట్ మేమే కొంటాము, వీళ్ళు సినిమా హిట్ అవ్వడం కోసం రేటింగ్స్ మేమే ఇస్తాము, అన్ని ఇచ్చినా కూడా మా వాళ్ళే ఒక అభిమాని, చిన్న బుడ్డ పిల్లగాడు, ఇంత బుడ్డ పిల్లగాడు పుష్ప అన్న పేరుతో ఒక అభిమానిగా ఉంటే, ఇంత బుడ్డ పిల్లగాడు కనుక అభిమానిగా ఉంటే, తన బెడ్ మీద ఉంటే వాళ్ళ తల్లి చచ్చిపోతే స్పందించడానికి ఎందుకు లేరని చెప్పి ఆలోచిస్తుంది ఈ సమాజం, ఆలోచిస్తుంది. ఈ సమాజం తరపున మాట్లాడారు. ఇదే విషయం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందన్న. ఎందుకంటే మీరు ఒకటి ఇంకోటి కూడా ఇక్కడ గమనించాలి. మొత్తం ఆ సినారియో నేను ఇక దాన్ని పర్టికులర్గా లోతులోకి వెళ్ళి నేను చెప్పదలుచుకోలే. బౌన్సర్లు అనే వ్యక్తి నలభై మంది అక్కడ వచ్చారంటే ఒకటే కారణం, ఆల్రెడీ పుష్ప అనే వ్యక్తి ఎవరు అలియాస్ అర్జు అల్లు అర్జును రోడ్ షో చేస్తాడు, ఆ ఆర్టీసీ కాస్టర్ మెట్రో నుంచి రోడ్ షో చేస్తాడు, ముందుకు వస్తాడు, దాంతోపాటు లోపలికి వెళ్తాడు. ఇదంతా ప్రీ ప్లాన్గా జరుగుతున్న ప్రక్రియ. అంటే నేను గొప్ప అని చెప్పుకోవడం కోసం ఏది ల్యాండ్ ఆర్డర్ని పక్కన పెట్టి నువ్వు ప్రవర్తించడం అంటే నువ్వు ఇల్లీగల్ పని చేసినట్టే. కొడుకు ఒక కార్లో వస్తాడు, కూతురు ఒక కార్లో వస్తుంది, మామ ఒక కార్లో వస్తాడు, తను ఒక కార్లో వస్తాడు. ఇన్ని కార్లకు స్పేస్ ఎక్కడ ఉందన్న? అక్కడ ఉన్నది గిత్త గిత్త గేట్లు. అంటే ఇవన్నీ మీకు తెలియవా? ఇదంతా మేనేజ్మెంటు, దాంతోపాటు అల్లు అర్జున్ గారు ఇంటెన్షన్గా చేసింది. సరే ఇదంతా జరిగింది వేరే, దీన్ని దీన్ని అంతవరకు అయితే జరిగింది అనుకుందాం. వచ్చేటప్పుడు కూడా మిమ్మల్ని హెచ్చరించారు కదా, మిమ్మల్ని చెప్పారు కదా. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మీరేం చేశారు? మళ్ళీ చేయి చేయిపడం స్టార్ట్ చేశారు. మళ్ళీ దానివల్ల అదే ఇంటెన్షన్. అంటే ఎట చేసినా కూడా ఏదైతే పెట్టిన పైసలు మళ్ళీ తిరిగి రావడం కోసం వచ్చిన అవకాశాన్ని వాడుకోవాలి. ఎవడు పోతే ఏంది, ఎవడు చస్తే ఏంది, ఎవడు మునిగితే ఏంది, మనకు సంబంధం ఏందన్నట్టు ఉంటే అంటే విచక్షణతో ఉన్నట్టా లేనట్టా? ఈ సమాజం పట్ల గౌరవం ఉన్నట్టా లేనట్టా? లాండ్ ఆర్డర్ మీద గౌరవం ఉన్నట్టా లేనట్టా? ఏమన్నా అర్థం చేసుకోవాలి మనము. ఒక కామన్ మ్యాన్గా ఏమన్నా అర్థం చేసుకుంటాం? రేపు నేనే ఫ్యాన్ అని ఉన్నా అనుకోండి, నేనే పోయి చచ్చిపోతా అంటే నాకేం వాల్యూ, నాకేం గౌరవం, నేను ఏ కారణం చేత చచ్చాను నేను ఎట్లా చెప్పుకుంటా అండి? నేను నేను చావడానికి ఒక కారణం ఉంటుంది ఉంటుంది కదా. లేకపోతే నేను అమరునైనా కావాలి, లేకపోతే వేరే కారణం చేత చావాలి, ఏదో తొక్కిసలాట చస్తే నాకేం వాల్యూ ఉంటుంది? కాబట్టి ఒకటి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఆ ప్రెస్ మీట్కి అర్థం లేదు, దాంతోపాటు ఆయన చేసిన చర్య కూడా అర్థం లేదు. ఇప్పటికీ పశ్చాత్తాపడుతున్నా అని చెప్పి ఏదో సినిమాటిక్ మోడ్లో చెప్తున్నారు. ఎక్కడ కనబడుతుందండి పశ్చాత్తాపం? అల్లు అరవింద్ గారు ఒక మాట తూలుతారు, ఏమని తూలుతున్నారు?
అల్లు అల్లు అరవింద్ గారు చాలా అంటున్నారు, అదే ఇది మిస్గైడ్ ఓరియంటేషన్లో తప్పుగా మాట్లాడుతున్నారు, మీరు తప్పుగా అర్థం చేసుకొని మాట్లాడుతున్నారు అంటున్నారు. అంటే ఉన్న విషయాన్ని చెప్పడం చెప్తేనే మీకు నొప్పి అవుతుందా? ఇంతమంది హీరోలు పోయి ఎక్కడికి పోయారు కదండి, ఆర్ నారాయణమూర్తి సహా పోయారు కదా. ఆర్ నారాయణమూర్తికి విచక్షణ లేదా? ఈ సమాజం కోసం, ఈ సమాజ అభ్యున్నతి కోసం ప్రగతిశీలంగా ఈ సమాజం వెళ్ళాలన్న కారణం చేత ఎన్నో సినిమాలు చూసిన వ్యక్తి బాధితు బాధితురాలు పక్షాన, దాంతోపాటు ఆ పిల్లగాడి పక్షాన ఉండాల్సిన బాధ్యత వీళ్ళకి లేదంటారా? ఉంది కదా, బాధ్యత అయితే ఉంది కదా. బాధ్యత నెరవేర్చడంలో మీరు అందరూ ఫెయిల్ అయ్యారు. అందరూ ఒక చోట ఏమంటారు, ఒక చిన్న ఇబ్బంది అయితే అందరూ ఒక చోట కన్సాలిడేట్ అయినట్టు అందరూ ఒక చోట కన్సాలిడేట్ అయ్యి ఇదేదో రివెంజ్ కల్చర్లో తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ అని అంటారా? అంటే మీకు ఇబ్బంది వచ్చినప్పుడు మీరు అందరూ ఒకటయ్యారు, కానీ ఒక బాధితురాలుగా ఒక మృతురాలకి ఇబ్బంది అయితే మాత్రం తెలంగాణ సమాజం మాట్లాడొద్దు, పట్టించుకోవద్దు, కనీసం చెప్పొద్దు, అడగొద్దు, అంతే కదా? అదేనా మీకు కావాల్సింది? అంటే మీరు ఏది భూమి నుంచి యముడు మీకు డైరెక్ట్ పాస్ ఇప్పించి పుట్టించినట్టు, మీరేదో పెద్ద గౌరవమైన పొజిషన్లో మీరేదో గొప్పగా ఉన్నట్టు మిమ్మల్ని మీరే చిత్రీకరణ చేస్తే ఎట్లా? ఒక విషయం అయితే మీరు అర్థం చేసుకోండి, మీరు ఆశించే స్థాయిలోనే ఉండండి. ఎందుకంటే టికెట్లు మీరు అమ్ముకుంటున్నారు, ఎంటర్టైన్ ఇస్తున్నారు, మీకు పైసలు వస్తున్నాయి, ఒక లగ్జరీస్ లైఫ్ ఇది చేస్తున్నారు. ఎస్, మీ నటనకు మేము ఎక్కడ కాదని అంటలేము, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సినీ ఫీల్డ్ సినీ ఇండస్ట్రీలో చాలామంది బతుకుతున్నారు, మేము కాదని అంటలేము. కానీ మేమేమంటున్నారు, ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి వెళ్ళొద్దు, అది తప్పని అంటున్నాం మేము. రాజకీయాన్ని శాసిస్తారు మీరు, రియల్ ఎస్టేట్ని శాసిస్తారు మీరు, అందరిని సమాజాన్ని శాసిస్తారు మీరు, చిన్న చిన్న పోరగాళ్ళని శాసిస్తారు మీరు. ఒక్క ఒక్కడంటే ఒక్కడొచ్చి తెలుగులోడు ఒక్కడొచ్చి డ్రగ్స్ వ్యతిరేకంగా మాట్లాడు, తెలుగులోడు ఒక్కడొచ్చి పిల్లగాల్ని మోటివేట్ చేయడానికి పోడు, అసలు కనీసం ఆ గేట్ల నుంచి బయటికి రాడు. అయితే అమెరికా పోతాడు, లేకపోతే ఇంట్లో ఉంటాడు. మీ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా తెలంగాణకి? మీ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా తెలుగు ప్రజలకి? అక్కడిదే మా మేము అంతవరకు కూడా మేము పోతలేము, అది మీ పర్సనల్ లైఫ్ అయినా అనుకుంటున్నాం. కానీ మేమేమంటున్నాం అంటే మీ వల్ల కాంట్రిబ్యూషన్ లేక లేనప్పుడు, మీ సినిమాలు చూసి మిమ్మల్ని బాగు పెడుతున్నప్పుడు, కనీసం మా వాళ్ళకి ప్రాబ్లం అయినప్పుడు కనీసం స్పందించే ఒక విచక్షణ అనేది ప్రాపర్ వేలో ఉంచుకోండి. ఆ విచక్షణతో నన్ను ప్రవర్తించండి. సినిమాలో ఉండేటట్టు ఉండొద్దు, కొంచెం తగ్గండి. జుకేగానే కాదు, జుకో తగ్గాలి, కొన్నిసార్లు తగ్గాలి పుష్ప. తగ్గితేనే అర్థం ఉంటుంది, తగ్గితేనే వాల్యూ ఉంటుంది, తగ్గితేనే మనుషుల మధ్య ఒక ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. మీరు ఎట్లాగో ఫిజికల్గా దూరం అయ్యారు, ఎట్లా ఎక్కడో బంజారా జూబ్లీహిల్స్లో ఉంటారు, ఫ్యాన్స్తో మీరు ఎట్లాగో అటాచ్మెంట్స్ ఉండదు. కనీసం ఇలాంటి సందర్భాల్లో నేను ఒక ప్రాపర్ ప్రికాషన్ పాటించండి. ఇక్కడ మీరు చూడండి, లా అండ్ ఆర్డర్ని ఎంత ఘోరంగా బ్రేక్ చేశారంటే, ఇంత బ్రేక్ చేసిన తర్వాత కూడా ఏదో మేము లీగల్ అంటే ప్రాపర్ ప్లానెట్తో వాళ్ళు మాట్లాడుతున్నారు, చాలా డిప్లొమసీ యూజ్ చేస్తున్నారు. సార్, ఇది డిప్లొమసీ యూజ్ చేసే సమయం కాదు, ఇది చాతురత్వం చాతురత్వం మాట్లాడేది కాదు, ఒక రైటర్ డైలాగ్ రాసి ఇచ్చిన మాట్లాడే అంశం కానే కాదు సార్ ఇది. ఇది ఒక ఒక మానవత కోణంతో ఆలోచించే అంశం, మనసుతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆటోమేటిక్గా ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. ఎందుకు అర్థం చేసుకోరు చెప్పండి? మీరు చూడండి, కామెంట్లో చూడండి, ఎంత ఘోరమైన ఎంత పబ్లిసిటీ వచ్చిందో అక్కడ నుంచి కింద పడేసినట్టు ఉంది. ఏ ప్రజలు నిన్ను నెత్తి మీద పెట్టుకున్నారో, ఏ అభిమానులు నిన్ను నెత్తి మీద పెట్టుకున్నారో అవే అవే అభిమానులు వాళ్ళే అభిమానులు కిందికి నెట్టేసినట్టయితే అయింది కదా. దానివల్ల ఏం ఉపయోగం, ఏం వాల్యూ? కాబట్టి సినిమా ఇండస్ట్రీ ఆలోచించుకోవాలి, అల్లు అర్జున్ ఆలోచించుకోవాలి. ఇక్కడ మీతో ఎటువంటి గట్టు పంచాయతీలు లేవు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎటువంటి గట్టు పంచాయతీలు లేవు. కానీ బాధితురాలు పక్షాన, మృతురాలు పక్షాన నిలబడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి వాళ్ళు బాధ్యతను నెరవేరుస్తున్నారు. ఇన్ కేసు మీరు సంజాయితీ కనుక ఇవ్వాల్సి వస్తే సంజాయితీ ఇచ్చుకోకండి, పశ్చాత్తాపపడండి. అదే మీరు ఇచ్చే ఇప్పటికిప్పుడు ఇచ్చే ఒక ప్రాపర్ రెమెడీ. దాంతోపాటు ఆ పిల్లగాన్ని కూడా మంచిగా చూసుకుంటే చాలు. మీరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించిన వెంటనే ప్రభుత్వ సొమ్ముతో కాదండి, ప్రతీక్ ఫౌండేషన్ అని వాళ్ళ అబ్బాయి ఏదైతే పేరు మీద పెట్టారో ఆ ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షలు చెక్ ఇచ్చి వచ్చారు కదండి. చిత్తశుద్ధి ఉంటే ఇదే కదా, ఏదో మాటలు చెప్తే సరిపోదు కదా. కాబట్టి ఇదే మేము అంటున్నాము. ఇది హెచ్చరిక అనుకోండి, లేకపోతే సజెషన్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, కానీ ఈ తెలుగు ప్రజలను, అభిమానులను గౌరవించే సంస్కృతి మీరు ఏర్పాటు చేసుకోండి. మీ ఏది రాజులకు బోయిలు పల్లకీలు మోసినట్టు మిమ్మల్ని మోసే సిచ్యువేషన్లు అయితే ఇప్పుడు ఎవరు లేరు. మీ డౌన్ఫాల్ కూడా తయారవుతుంది. మీకు ఎంటర్టైన్మెంట్ వేరే ఇంటెన్షన్లో మిమ్మల్ని ఈ ప్రజలు చూస్తారు. మీరు అలాగే ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాం.
సో Revanth Reedy ఒక పక్క అస- అసెంబ్లీలో ఏమో మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నాడు, ఒక పక్క ఏమో అల్లు అర్జున్ ఏమో పర్మిషన్ నాకు ఇచ్చారు అందుకనే నేను వెళ్ళానని చెప్తున్నాడు. ఎట్లా చూస్తారు మరి వీటిని?
అయితే ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన లెటర్ చూపించేస్తే అయిపోతుంది కదా. పర్మిషన్ ఎట్లా ఇస్తారంటే అండి, ఇప్పుడు జనాభాను బట్టి, ఇప్పుడు సపోజ్ ఒక మనకు ఒక మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరిగినప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో వ్యక్తులే సరిపోరు. మనకు స్పెషల్ బెటాలియన్ పోలీసుని చూడాలి, ఆర్మడ్ రిజర్వ్ పోలీసుని చూడాలి, అక్కడ అంత చెక్ చేయాలి, అంటే ఎక్కడ ఎక్కడైనా బాంబులు పెట్టిరా ఇంకేదో అన్ని చెక్ చేస్తారు. ఇది law and order law and order maintain చేసే విధానం. కానీ మనోళ్ళు ఏం చేశారంటే, ఏం పర్మిషన్ ఏం ఇవ్వలేదు, ఏం చేయలేదు, మేము ఇవ్వలేము, మాకున్న స్ట్రెంత్ ఇలాగే ఉంది, పైగా అన్ని థియేటర్లు ఒకేసారి బెనిఫిట్ సోర్సు, చాలామంది వస్తారు, ఆర్టిస్ట్ క్లాస్ కూడా కంజెస్టెడ్గా ఉంటుంది, ఆ కంజెస్టెడ్ని బేస్ చేసుకొని ఇవ్వలేదని చెప్పి చెప్పారు. అది ఆ లెటర్ కూడా బయటికి చూపించుండే, కానీ ఇచ్చినట్టు మీ దగ్గర ఉందా? ఇదంతా ఏంటంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి సార్, ఇదంతా కేవలం ఒకటి ఏంటంటే ఎవరినో మీద రివెంజ్. మరి వాళ్ళ ఏది ఆంధ్రప్రదేశ్లో జరిగిన పొలిటికల్ సినారియోలో జరుగుతున్న రివెంజ్ ఏంటో తెలియదు, కానీ నేనున్నా, నేనేదో ఐకాన్ స్టార్ని, నేను దేశవ్యాప్తంగా ఈ సినిమాని నేను ముందుకు తీసుకెళ్తున్నా అని చెప్పి ఎక్కడో ఒక ప్రగల్భాలు పలికే క్రమ క్రమంలో భాగంగా చేసిన పని ఇది. ఇంటెన్షన్ అది కూడా మిస్టేకే కదా. కాబట్టి ఇక్కడ పోలీసుల్ని మనం ఎక్కడ తప్పడానికి లేదు సార్. సార్ ఉన్న విషయం మీరు చూడండి వీడియోస్లో, అటు బౌన్సులు అటు నెట్టి కింద పడిపోతే వాళ్ళని ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కూడా పోలీసులే చేసారు సార్. ఎస్ఐలు, కానిస్టేబుల్, సీఏలు, అక్కడ సీఐ సారే చేశారు. మీరు ఏం అర్థం చేసుకోవాలి ఇక్కడ అంటే పరిస్థితులు చేయి దాటి పోయి పోయింది. నలభై మంది బౌన్సర్లు రావడం ఏంటి సార్? అక్కడ నలభై మంది బౌన్సర్లు వచ్చే సందర్భం ఉండేనా? అంటే ఎందుకు అట్లా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశారంటే ఇదంతా ఒక హైప్ కల్చర్లో భాగంగా మీరు బీహార్లో పోయి మీటింగ్ పెట్టినప్పుడే మీ మార్కెటింగ్ స్కిల్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మేము ఒకటే అంటున్నాం సార్, మీరు ఒకటైతే ప్రధానంగా ఒకటైతే అర్థం చేసుకోండి. ఇక్కడ మన పర్టికులర్గా తెలుగు ప్రజల్లో తెలుగు ప్రజల్లో అయితే ఒక ఆలోచన ఎస్టాబ్లిష్ అయింది. ఏమైనా ఆలోచన ఎస్టాబ్లిష్ అయిందంటే సెలబ్రిటీలు అంత మాత్రాన ఆకాశం ఊడిపడిన వాళ్ళు అయితే కాదు. ఈ చర్య తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద కూడా ఒక ఒపీనియన్ అయితే వచ్చింది. వాళ్ళకి ఎటువంటి వాళ్ళ మీద ఎటువంటి రివెంజ్ కల్చర్ లేదు, ఇంకేది లేదు. కేవలం ఒకటే కన్సర్న్, మీ ద్వారా ఎవరైనా బాధితులు అయిన తర్వాత మీరు స్పందించే విధానం మంచిగా ఉంటే మీతో ఆ ఫ్యాన్స్ అండ్ హీరో అనే ర్యాప మంచిగా ఉంటుంది. లేని ఎడల ఒక ప్రొవకేషన్ అనేది వస్తుంది. ఆ ప్రొవకేషన్ ఈ రూపంలో ఉంటుంది. దానివల్ల మీరే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు. ఐకాన్ స్టార్ కాస్త కింది కింది స్టార్గా పడిపోతారు. దానివల్ల తెలుగు ప్రజల గౌరవం కింది పడిపోదు, ఏం పడిపోదు. కానీ మీ మనసులో ఆలోచన మారాలని అయితే కోరుకుంటున్నాం సార్.